యా ఉప్పల్లో క్యాంపెయినింగ్లో భాగంగా మనతో పాటు ఉన్నారు మొన్ననే కాంగ్రెస్ పార్టీలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని యాక్చువల్లీ అన్న టికెట్ కూడా ఆశించిండ్రు, బట్ టికెట్ రాలేదు. బట్ ఎట్లాంటి అసంతృప్తి లేకుండా ఉప్పల్ డెవలప్మెంటే నా ధ్యేయము అంటూ బీఆర్ఎస్ పార్టీ ఆయనను పెద్ద ఎత్తున ఆహ్వానించింది. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా అన్న కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. మనతో పాటు ఉన్నారు రాఘవరెడ్డి అన్న. ఒకసారి మాట్లాడదాం, అన్న ఒపీనియన్ ఏంది, మరి ఎట్లా ఉంటది ఏంది, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అమ్మా.
అన్న, మొన్నటి ఇమోషనల్ ఇంటర్వ్యూ ఇంకా కూడా నాకు ఇంకా గుర్తుంది. ఎస్, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి గుర్తింపు లేకపోతే ఎవరైనా బాధపడతారు, అదే మీరు కూడా చేసిర్రు. బట్ స్టిల్ అన్న, all the best and your future will be bright, I hope so. And అన్న, ఇప్పుడు ఉప్పల్ మీకు ఆల్రెడీ మీకు తెలిసినటువంటి కాన్స్టిట్యున్సీ, మీరు చూసినటువంటి కాన్స్టిట్యున్సీ, ఇరవై ఐదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీలో చూస్తూ వచ్చినటువంటి నియోజకవర్గం ఇప్పుడు ఎట్లుంది, ఏమైతుంది అనుకుంటున్నారు బీఆర్ఎస్?
ఉప్పల్లో ఈ రోజున గత పదిహేను రోజుల నుంచి వెళ్ళి నేను పర్యటిస్తున్నా, క్యాండిడేట్ తోటి కూడా నేను తిరుగుతున్నా. ఉప్పల్ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదిస్తున్నారు. ముఖ్యంగా Bandarilakshmareddy గారిని ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే Bandarilakshmareddy గారు ప్రజలలో ఉన్నారు, ప్రజాక్షేత్రంలో ఉన్నారు. ఆయన కూడా చారిటీ చేయాలనే ఉద్దేశం ఉండే వ్యక్తి. అదే కాకుండా ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి వెళ్ళి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో రాష్ట్రం గురించి, దేశంలోనే మన రాష్ట్రం తెలంగాణ డెవలప్మెంట్లో ఉంది. దేనిలో చూసినా కూడా డెవలప్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే కొందరు ఇంకా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం డెవలప్మెంట్ కాలేదంటారు. నేను అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే కానీ లేకపోతే ఎవరినే కానీ, ఈ రోజున హైదరాబాద్ అనుకుందాం మనం, ఈ రోజున గ్రేటర్ హైదరాబాద్లో భాగం ఉప్పల్ కాన్స్టిట్యున్సీ. ఉప్పల్లో ఎంత డెవలప్మెంట్ జరుగుతుంది అనేది అందరికీ తెలుసు, ప్రజలందరూ చూస్తున్నారు. ఇంతకుముందు గడ్డి పొలాలు ఉంటుండేది ఇక్కడ. మరి గడ్డి పొలాలను పోయి ఈ రోజున మూసి పక్కనే ఉంటుంది, సుందరీకరణ చేశారు మొత్తం గడ్డి పొలాలన్నీ కూడా డెవలప్ చేసి ఈ రోజున మురికి వాడలు, చిన్న చిన్న రోడ్లు, ఇదంతా కూడా గడ్డి పొలాలు ఉంటాయి. ఉప్పల్ అంటే ఒక విలేజ్ లా తీసేసే పరిస్థితి ఇంత ఉంటుంది. మరి గత తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి వెళ్ళి ముఖ్యమంత్రి గారు డెవలప్ చేయడమే కాకుండా కేటీఆర్ గారు కూడా ఐటీలో మన ఉప్పల్ని గచ్చిబౌలికి ఏదైతే పేరుందో, ఒక హైటెక్ సిటీ లాగా దేశంలో ఎట్లయితే అనుకుంటారో డెవలప్మెంట్ దానిలో హైటెక్ సిటీ ఎట్లుందో అట్లా ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో కూడా ఉప్పల్లో కూడా IT develop చేస్తున్నారు. IT ఒకటే కాకుండా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏవే కానీ ముందంజలో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఎక్కువ ఇండస్ట్రీస్ ఉంటాయి. ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇప్పుడు అన్నీ కన్వర్షన్ చేస్తున్నారు. ఇండస్ట్రీస్ అన్నిటిని కూడా కన్వర్షన్ చేసి ఆల్ ఇండస్ట్రియల్ ఏరియాలు అన్నిటిని కూడా స్పెషల్ జియో తీసుకొచ్చి పెద్ద పెద్ద కాంప్లెక్స్లు వస్తున్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు వస్తున్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా డెవలప్ చేస్తున్నారు. ఈ మధ్యన శిల్పారామం కూడా ఇక్కడ డెవలప్ చేసి చేయడం జరిగింది. మీకు రోడ్స్ కూడా ఫ్లైఓవర్సే కానీ రోడ్సే కానీ ఉప్పల్ పది సంవత్సరాల కింద చూసిన వాళ్ళు ఇప్పుడు ఉప్పల్ చూస్తే నిజంగానే ఇది ఉప్పలా, ఇంతమంది ఏదో మారుమూల గ్రామంలాగా అనుకునేది, ఇంత డెవలప్ అయిందా, ఇది నిజంగానే మన అంటే ఇంత పాత ఉప్పలేనా, లేకపోతే ఇది మన దేశంలో ఉన్న ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మన దేశ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనుకుంటారు పాత వాళ్ళు, ఎవరైనా బయట దేశంలో పోయిన వాళ్ళు వచ్చిన తర్వాత. సో డెవలప్మెంట్ చాలా ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా తప్పకుండా ఆశీర్వదిస్తారు. భారీ మెజార్టీతోటి బండారి లక్ష్మారెడ్డి గారిని గెలిపిస్తారు.
కాంగ్రెస్ కూడా ప్రామిసెస్ చేస్తోంది, మేము వస్తే మాత్రం ఈ ఇది ఈ లెవెలే చూసిర్రు, మాది నెక్స్ట్ లెవెల్ ఆఫ్ డెవలప్మెంట్ ఉంటుంది, ఇక్కడ అన్ని చేసినటువంటిది కంప్లీట్ గా వీళ్ళు దోచుకోవడం తప్పించి డెవలప్మెంట్ ఏం చేయలేదు అనేది డైరెక్ట్ అటాక్ అండ్ బీఆర్ఎస్.
వాళ్ళు చెప్పడం ఇష్టం వచ్చినట్టు చెప్తారు. వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే పదవులు కావాలి, వాళ్ళు ఏదో పీఠం ఎక్కాలి, సీఎం పీఠం ఎక్కాలి, ముఖ్యమంత్రి అనుకున్నారు. అవన్నీ పగటి కలలు. పది మంది ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. మరి వాళ్ళు ఆరు నెలలకో మూడు నెలలకో రైతులు సీఎంలు ముఖ్యమంత్రులు కానివ్వండి, ఎప్పుడే కానీ ఒక సిస్టమ్ అనేది ఏదన్నా ఎవరికైనా ప్రజలకు మనం మాట ఇచ్చినా కూడా క్యాలిక్యులేషన్ ఉండాలి. నిన్న డిబేట్లో భట్టి విక్రమార్క గారు కూర్చున్నారు. నేను డిబేట్లో డిబేట్లో అందరూ అడిగే వాటికి మరి ఇవన్నీ మీరు చెప్తున్నారు కదా, అవన్నీ ఎట్లా సాధ్యమవుతాయి, ఎన్ని లక్షల కోట్లు కావాలి ఇవన్నీ చేయాలని అడిగితే there is no answer. ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా. ఈ మధ్యన కర్ణాటక ఎలక్షన్స్ అయినాయి, ఆరు నెలలైంది ఎలక్షన్స్ అయిపోయి ఏవేవో వాగ్దానాలు చేశారు. ఈ మధ్యన చూస్తున్నాం కదా మనము, నీళ్లు లేవు, కరెంటు లేవు, ఉద్యోగాలు లేవు. ఆడవాళ్ళ గురించి అయితే మహిళల గురించి అయితే ప్రత్యేకంగా బస్సులు ఫ్రీ అన్నారు. ఇంతకుముందు వేలాది బస్సులు నడిచేది, ఇప్పుడు టెన్ పర్సెంట్ బస్సులు నడిచాయి, ఆ టెన్ పర్సెంట్లో ఫ్రీ అంటారు. అదంతా it is all cheap tricks. అవన్నీ జరిగేటివి కాదు, వాళ్ళు ఏం చేసేది కాదు. వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు ఢిల్లీకి ఇక్కడ తిరుగుడే సరిపోతారు తప్ప ఏ పని జరగదని చెప్పి నాకు తెలుసు కదా. ఇరవై సంవత్సరాల నుంచి చూసుకున్న వాళ్ళ ముడుపులు, వాళ్ళ చీకటి ఒప్పందాలు, వాళ్ళు మంత్రులు ఎవరు కావాలి, వాళ్ళ దానిలో ఏమేమి కావాలి, వాళ్ళకి ఎక్కడ డబ్బు సరిపోదు. కాబట్టి ప్రజలు వాళ్ళను క్షమించరు, ఇప్పుడు కాదు ఎప్పుడు క్షమించలేరు. కాంగ్రెస్
బాగా కాంగ్రెస్ వేవ్ నడుస్తుంది, కాంగ్రెస్ వేవ్ నడుస్తుంది, ఇదే టాక్ వినిపిస్తోంది అన్న, మీరు కూడా చూస్తుంటారు కదా. సో ఏమనిపిస్తోంది అంటే మేం చేసినటువంటి ఆరు గ్యారంటీలనే మీరు కాపీ కొట్టినరు అనేది వాళ్ళు అటాక్ చేస్తున్నారు.
వాళ్ళు ఆరు గ్యారంటీలు అనేది ఈ మధ్యన గ్యారంటీలా లేకపోతే గ్యారంటీ లేనియా, అవి అవుట్డేటెడా లేకపోతే అది ఎక్స్పైర్ అయిపోయినాయా అనేది అది వాళ్ళకే తెలుసు. ఆ గ్యారంటీల విషయం వాళ్ళు చూసుకుంటారేమో కానీ అట్లేం లేదు. ప్రజలందరూ కూడా ఏంటంటే ఎవరెవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో ఈ రోజున చూడండి, మేము పబ్లిక్లో తిరుగుతున్నాం కదా, పబ్లిక్లో తిరిగినప్పుడు పెన్షన్స్, ఆసరా పెన్షన్స్ ఉన్నాయి, లక్షలాది మందికి ఆసరా పెన్షన్స్ ఇస్తున్నారు. ఒక రోజున ఒక ఇంట్లో ఒక బెనిఫిషియర్ ఉన్నాడు అంటే వాళ్ళ ఇంట్లో నలుగురు కూడా ఓటేస్తారు, ఆశీర్వదిస్తారు. ఇంకో విషయానికి వస్తే బ్లేమ్ చేయడానికి ఏదో వాటర్ విషయం మీరు చూస్తున్నారు. మీరు పది సంవత్సరాల కింద హైదరాబాద్లో వాటర్ అనేది ట్యాంకులలో వస్తే లేడీసే కానీ ఎవరే కానీ పిల్లలే కానీ బిందెలు తీసుకొని వచ్చి ఆ వాటర్ పట్టుకోవడానికి కొట్లాడుకుంటుండేది. ఇప్పుడు ఎక్కడైనా కొట్లాట ఉందా? ఎందుకు జరుగుతుంది? ఇంతకుముందు కరెంటు విషయంలో డైలీ ఐదారు గంటల కరెంట్ పోతుండేది. ఇప్పుడు ఎప్పుడైనా కరెంట్ పోతుందా ఎక్కడన్నా? ఇవన్నీ ప్ర ప్రజలు చూస్తున్నారు. ఇండస్ట్రీస్లో ఇంతకుముందు మాది ఇండస్ట్రియల్ ఏరియా ఉప్పల్ అనేది డైలీ పవర్ హాలిడే, అంటే వారానికి రెండు రోజులు పవర్ హాలిడే పెట్టుకునేది. ఇలాంటి పరిస్థితులలో ఈ డెవలప్మెంట్ తీసుకొచ్చారు కాబట్టి ఊళ్ళలో కూడా చూడండి, మాకు తెలిసి నేను ఒక ముప్పై సంవత్సరాల కింద ఊళ్ళల్లో చెరువులో నీళ్ళు వచ్చినట్టు పండుగ చేసుకునేది. మరి ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి కరువు వచ్చి ఏ చెరువులో నీళ్ళు లేదు. ఇప్పుడు అన్ని చెరువులో నీళ్ళు వచ్చి మత్తడి, మీకు మత్తడి అంటే తెలుసో లేదు కానీ ఊర్లలో మత్తడి పడితే ఓవర్ఫ్లో అయిపోతుంటే ఆ సౌండ్, ఆ గలగల వాటర్ వింటుంటే ప్రజలు, రైతులు, రైతన్నలు, ఈ రోజున రైతన్నలు ఎంత మంచి వ్యవసాయం చేసుకుంటున్నారు.
తెలుసు తెలుసు తెలుసు.
ఇలా చెప్పుకుంటే పోతే చాలా స్కీమ్స్ ఉన్నాయి. సరే, ఇక కాంగ్రెస్ వాళ్ళకి ఏంటంటే ఈసారి అడ్డగోలుగా ఏదైనా మాట్లాడి ఎవరినైనా మోసం చేసి ఎవరినైనా దగా చేసి వాళ్ళ పైన తొక్కుకుంటూ పోవాలి. వాళ్ళ సంగతి తర్వాత ఫస్ట్ ఓటేపించుకోవాలి, తర్వాత వాళ్ళ సంగతి ఏందో చూద్దామనే ఉద్దేశంలో ఉన్నారు. ఇంకా అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా, ఎందుకంటే నాకు తెలుసు, నేను మొన్నట కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. వాళ్ళ పంపకాలు, వాళ్ళ కుప్పలు, వాళ్ళ జ్యేష్ఠపాలు ఇటువంటివన్నీ జరుగుతుంటాయి తప్ప ఏముండదు. ఇప్పుడు ఒకసారి అనుభవం నిజాన్ని ఓ నలభై సీట్లు వస్తాయి, నలభై సీట్లు వస్తాయి అంటే ముఖ్యమంత్రులు ఎందుకు అనేది కొట్టాట స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి ఎలక్షన్స్ అయిన తర్వాత కాంగ్రెస్ గెలుస్తుందట అనేది వస్తే ఏమేమవుతుందో మీరు చూస్తారు. పంచాయతీ ఢిల్లీలో ఉంటారు. Thank you అమ్మా.
ఓకేనా, thank you thank you so much. So మొత్తం మీద అది కాంగ్రెస్ గెలిస్తే మాత్రం ముఖ్యమంత్రి ఎవరో తెలీదు, లీడర్షిప్ ఎవరో తెలీదు, ఇంకా ఆగంగానే ఉంటుంది తప్పించి వాళ్ళు చేసేది ఏముండదు. అన్ని ఫాల్స్ ప్రామిసెస్ బీఆర్ఎస్ చేసింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీయే గెలుస్తుంది అని ఆ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్.